మారుతి కార్ని ఓ హోటల్ ముందున్న పానుబంక్ ముందాపి ఆ రోజు పేపర్ తీసుకున్నాడు. కార్ని రోడ్డు పక్కన ఆపుచేసి పేపర్ని చూడసాగాడు సాగర్. ఫ్రంట్ పేజీలోనే ఓ పక్కన ప్రచురించబడిందా వార్త. కింద ఠాకూర్ శవం తాలూకా ఫోటో, హత్య ప్రదేశంలోని దృశ్యం అది. మ్యాటర్లో ఒక్క అక్షరం కూడా విడవకుండా చదివాడు. ఠాకూర్ చరిత్ర కూడా క్లుప్తంగా ఇచ్చారు ఓ పక్కన. అంతా చదవడం పూర్తి చేసేసరికి ఠాకూర్ ఎలాంటివాడో సాగర్కి పూర్తిగా బోధపడింది. అయితే పేపర్లో ఎక్కడా వైద్యని హంతకుడుగా అనుమానిస్తున్నట్లుగాని, కనీసం ఆ రాత్రి అతనింటికి వైద్య వెళ్ళినట్లుగా గాని, లేక మరెలాంటి ఆధారాలు గాని అక్కడ లభించినట్లు పోలీస్ దర్యాప్తులో ఇవ్వలేదు. అంటే కేసు ఒక్క అంగుళం కూడా ముందుకు జరగలేదు. మరి వైద్య పోలీసులు తనని అనుమానిస్తున్నట్లుగా భావించి ఎందుకు భయపడుతున్నాడు? అతనెక్కడో పొరబడుతున్నాడనిపిస్తోంది. అదేంటో తెలిస్తే తప్ప చిక్కుముడి విడవదు అనిపించింది. అది తెలుసుకోవాలంటే ఒకటే మార్గం, పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి, ఎఫ్ఐఆర్ కాపీని సంపాదించాలి. అది సంపాదించినంత మాత్రాన కేసు స్వరూపమేమిటో బోధపడుతుందనుకోవడానికి వీల్లేదు. ఇన్స్పెక్టర్ అభిప్రాయాలు, ఊహాగానాలు అన్నీ అతని మనసులోనే ఉంటాయి. వాటికి ఆధారాలు దొరికే వరకు రికార్డ్స్లోకి వెళ్ళవు. ఆ సమాచారం తెలుసుకోవడానికి ప్రయత్నించడం కూడా క్షేమం కాదు. ఠాకూర్ స్వతహాగా బ్లాక్మెయిలర్ కావడం వలన తను ఎలాంటి ప్రయత్నాలు చేసినా అతని బాధితుల్లో తనని ఒకడిగా భావించొచ్చు. తద్వారా తన హత్య చేసినట్లుగా కూడా అనుమానించొచ్చు. అయినా రిస్క్ తీసుకోక తప్పదు. తను ఎఫ్ఐఆర్ కాపీ కోసం ప్రయత్నించడం కూడా మంచిది కాదు. ఇంతవరకు ఎవరినీ కస్టడీలోకి తీసుకోలేదు కనుక అది కూడా మంచిది కాదు. అయినా స్టేషన్కి వెళ్ళడానికే నిశ్చయించుకున్నాడు సాగర్. స్టేషన్ ముందు మారుతి కారు ఆగగానే సెంట్రీ డ్యూటీలో ఉన్న పోలీసు విష్ చేశాడు. సీఐ గారు గాని ఎస్ఐ గారు గాని ఉన్నారా? అడిగాడు సాగర్. సీఐ గారు ఉన్నారు సార్, చెప్పాడు పోలీస్. ఇన్స్పెక్టర్ భరద్వాజతో సాగర్కి పరిచయం లేకున్నా ప్రస్తుతం తెలుగు సాహిత్యంలో లీడింగ్ రచయితగా అతని ఫోటో ఎన్నోసార్లు పేపర్లో పడ్డంతో భరద్వాజ చూడడం జరిగింది. హలో ఇన్స్పెక్టర్, నా పేరు సాగర్, రచయితను. మీతో చిన్న పనుండొచ్చాను అన్నాడు సాగర్ చేయి జాపుతూ. భరద్వాజ చెయ్యి అందించి, కూర్చోండి, మీతో పరిచయం లేకున్నా మీ సాహిత్యంతో టచ్ లేకున్నా మా శ్రీమతి చెబుతుంటుంది బాగా రాస్తారని. చెప్పండి, నాతో ఏంటి పని? మీ ఇంట్లో ఏదైనా దొంగతనం కానీ జరిగిందా? అడిగాడు నవ్వుతూ. Thank you sir, అలాంటిదేమీ లేదు. కానీ మరేదైనా ఇన్ఫర్మేషన్ కావాలా? అడిగాడు భరద్వాజ ఇంట్రెస్ట్గా. ఒక విధంగా అలాంటిదే. ఈరోజు పేపర్లో ఠాకూర్ అనబడే వ్యక్తి రాత్రి హత్య చేయబడినట్లుగా చదివాను. దయచేసి ఆ కేసును గురించి వివరాలేమైనా చెప్పగలరా?
Thakur murder case? What a surprise! అతని కేసులో రచయితని మీకేంటింత ఉత్సాహం? కొంపదీసి మీరేమీ ఇన్వాల్వ్ కాలేదు కదా? సాగర్ నవ్వాడు. ఠాకూర్తో నాకెలాంటి పరిచయం లేదు. మీరు తలుచుకుంటే క్షణాల మీద దర్యాప్తు చేసి వివరాలు తెలుసుకోగలరు. నా స్నేహితుడు ఒకడికి ఠాకూర్ తెలుసు, అందువల్ల. ఎవరా స్నేహితుడు? అడిగాడు భరద్వాజ కనుబొమ్మలు ముడివేసి. ఠాకూర్ బ్లాక్మెయిలర్ గనుక నగరంలో అతను ఎవరెవరితో డీల్ చేసేవాడో మీరు తెలుసుకునే ఉంటారు గనుక చెప్పడం వల్ల నష్టమేమి లేదు. వైద్యాని సెర్చిలైట్ చీఫ్ ఎడిటర్. భరద్వాజ అతని ముఖంలోకి చూస్తూ కొన్ని క్షణాల పాటు నిశ్శబ్దంగా ఉండిపోయాడు. వైద్య గురించి మీకెందుకింత ఇంట్రెస్ట్? చాలాసేపటి తర్వాత అడిగాడు భరద్వాజ. It's very simple. స్నేహితుడికి సహాయం చేయడం స్నేహితుడిగా నా ధర్మం. మీకు అభ్యంతరం లేకుంటే అంటూ సిగరెట్ తీసి వెలిగించుకున్నాడు. తెలుసుకోవడం వల్ల ఉపయోగం ఏమిటి? సివిలియన్, మీరు చేయగలిగిందేమీ ఉండదు. తెలుసుకోవడం వల్ల వచ్చే నష్టం ఉండదుగా అన్నాడు సాగర్ సిగరెట్ పొగ వదులుతూ. కానీ అనధికారులు ఎవరికీ తెలియజేయడానికి మా రూల్స్ అంగీకరించవు కాబట్టి చెప్పలేను నవ్వుతూ చెప్పాడు భరద్వాజ. నిజమే, రూల్స్ అంగీకరించవు గనుక ఒక్క ఐదు నిమిషాలు మీరు బయటికి వెళితే నా పని చేసుకుంటాను చెప్పాడు సాగర్ కూడా నవ్వి. భరద్వాజ బిగ్గరగా నవ్వేశాడు. సాగర్ మాటల వెనుకనున్న అర్థం అతనికి బోధపడింది. ఒక్క వంద రూపాయలు తనవి కాదనుకుంటే రైటరే కేసు హిస్టరీ అంతా చెప్పేస్తాడు. ఆల్రైట్ మిస్టర్ సాగర్, తెలుసుకోవాలని పట్టుదలుంటే అదేమంత అసాధ్యమైన విషయం కాదు కనుక నేనే చెప్పేస్తాను అంటూ భరద్వాజ కేసు వివరాలన్నీ చెప్పాడు. తన నెగిటివ్ల విషయం మాత్రం చెప్పలేదు భరద్వాజ. సాగర్ కొద్దిసేపు సీరియస్గా ఆలోచిస్తూ ఉండిపోయాడు. తర్వాత ఇన్స్పెక్టర్కి thanks చెప్పి బయటకొచ్చి కారెక్కాడు సాగర్. ఠాకూర్ చరిత్ర అంతా అతనికి విచిత్రంగా తోచింది. నగరంలో అతని చేత చాలా పెద్ద పెద్ద వాళ్లే బ్లాక్మెయిల్ చేయబడ్డట్లు అర్థమవుతోంది. ఠాకూర్ హత్యకు కారణం కూడా స్పష్టంగా కనిపిస్తోంది. అయితే హంతకుడు ఎవరనేది ఊహించడం చాలా కష్టంగా కనిపిస్తోంది. బహుశా ఠాకూర్ బ్లాక్మెయిలింగ్లో ఇన్స్పెక్టర్ భరద్వాజ్ కూడా ఇరుక్కున్న ఆశ్చర్యం ఉండదు. ఠాకూర్ ఏ ఒకరిద్దరినో బ్లాక్మెయిల్ చేసుంటే ఆ ఇద్దరిలో ఎవరో ఒకరు హత్య చేసి ఉండొచ్చని భావించొచ్చు. కానీ ఠాకూర్ కొన్ని వందల మందిని బ్లాక్మెయిల్ చేశాడు. ఆ వందల మందిలో ఒకరతన్ని హత్య చేశారు. ఎవరో ఎలా తెలుసుకోవడం? సాగర్ సిగరెట్ తీసి వెలిగించుకున్నాడు. అతనిలోని రచయిత తీవ్రంగా ఆలోచిస్తున్నాడు. అతని మనసులోని ఆలోచనలు ర్యాకెట్ వేగంతో పరుగులు తీస్తున్నాయి. ఇన్స్పెక్టర్ భరద్వాజ మాటలను అతను ఒకటికి రెండు సార్లు గుర్తు చేసుకున్నాడు. ఇన్స్పెక్టర్ హంతకుణ్ణి పట్టుకోవడం కంటే అతని నుండి నెగిటివ్ సంపాదించడానికే ఎక్కువ తాపత్రయపడుతున్నాడు. అంటే ఠాకూర్ అతన్ని కూడా బ్లాక్మెయిల్ చేశాడా? ఇన్స్పెక్టర్కి చెందిన నెగిటివ్స్ కూడా హంతకుడి వద్దనున్నాయా? అలా జరిగిన పక్షంలో హంతకుడు ఎవరో తెలుసుకోవడం తను ఊహించినంత తేలిగ్గా ఉండదు.
ఇన్స్పెక్టర్ని బెదిరించిన ఠాకూర్ అతని పై ఉద్యోగులను కూడా బెదిరించి ఉండకుండా ఉండడు. మొత్తం పోలీసు ఉద్యోగులంతా హంతకుడి నుండి నెగిటివ్ సంపాదించడానికే ఆరాటపడతారు. ఆ ఆరాటంలో హంతకుడు మరుగు నుండి పోవడానికి అవకాశం కల్పిస్తారు. హత్యకు ఉపయోగించిన ఆయుధం పాయింట్ ఫోర్ క్యాలిబర్ రివాల్వర్. హత్యా ప్రదేశంలో అది పడున్నట్లు రక్తపు మరకల ద్వారా వ్యక్తమైంది. రక్తపు మడుగులో దాని గుర్తులు స్పష్టంగా కనిపించాయి. హత్యాయుధాన్ని మాయం చేశారు. అందుకే పోలీసులు హత్యాయుధం కనిపించలేదని అబద్ధం చెప్పారు. ఎందుకు? ఒకవేళ హంతకుడి తర్వాత పోలీసుల కంటే ముందుగా మరొకరు వెళ్ళి ఆయుధాన్ని అపహరించారా? అయితే అతను ఎవరై ఉంటాడు? వైద్యే అయ్యుండొచ్చా? కావచ్చు అనిపించింది. స్విచ్ బోర్డు మీద సేఫ్ పైన వేలిముద్రలు లభించాయి. అవి హంతకుడి వేలిముద్రలా? ఆలోచనలతో సాగర్ మస్తిష్కం వేడెక్కిపోయింది. కారుని ఓ పబ్లిక్ బూత్ ముందు ఆపాడు. బూతులోకి పోయి రిసీవర్ ఎత్తి నెంబర్ డైల్ చేశాడు. అవతల నుంచి ఎత్తిన చప్పుడు వినరాగానే కాయిన్ హోల్లో కొదిలాడు. అవతల నుంచి హలో, వైద్య స్పీకింగ్ వినవచ్చింది. సాగర్ జేబులోంచి కర్చీఫ్ తీసి రిసీవర్ మౌత్ పీస్ మీద వేసి తాపీగా అన్నాడు. మిస్టర్ వైద్య, నీ గురించి నాకు అంతా తెలుసు. What you are talking nonsense? ఎవరు నువ్వు? విసుగ్గా వినిపించింది వైద్యకంఠం అవతల నుంచి. నేనెవరో నువ్వు తెలుసుకోవాల్సిన అవసరం నీకు లేదు. కానీ నువ్వేంటో నీ బ్రతికేంటో నాకు తెలిసిపోయింది చెప్పాడు సాగర్. పిచ్చి పిచ్చిగా వాక. ఎవరో పిచ్చాసుపత్రి నుంచి తప్పించుకొచ్చినట్లున్నావు కోపంగా అరిచాడు వైద్య. అలాంటి డైలాగుల వల్ల ప్రయోజనం లేదు మిస్టర్ వైద్య. నువ్వు రాత్రి ఠాకూర్ ఇంటికి వెళ్ళి అతన్ని హత్య చేసిన సంగతి నీలోనే దాగుంటుందని అనుకోకు. ఆ సంగతి నాకు తెలుసు. You are wrong. నేను రాత్రి ఠాకూర్ ఇంటికి వెళ్ళలేదు, మా ఇంట్లోనే ఉన్నాను అరిచాడు వైద్య. అని చిలక సాక్ష్యం చెబుతుందా? చిలక నీ ఆఫీసులో అసిస్టెంట్ ఎడిటర్గా పనిచేస్తోంది. ఆమె చేత సాక్ష్యం ఇప్పించడం పెద్ద కష్టం కాదు. బెదిరించో మరేదో ఆశపెట్టో నీ వైపుకి తిప్పుకోవచ్చు. అంత అవసరం నాకు లేదు. అలాగా? పాయింట్ ఫోర్ క్యాలిబర్ రివాల్వర్ నీకుండాలి. అది ఎక్కడుందో చెప్పగలవా? అది నీకు అనవసరం అన్నాడు వైద్య విసురుగా. చాలా అవసరం మిస్టర్ వైద్య. ఠాకూర్ హత్య పాయింట్ ఫోర్ క్యాలిబర్ రివాల్వర్తోనే జరిగింది కనుక, అది నీకు మంజూరు చేయబడ్డ రివాల్వర్ గనుక. నో, నాకేమీ తెలీదు. నా రివాల్వర్తో ఆ హత్య జరగలేదు అన్నాడు వైద్య కంగారుగా. నువ్వు బుకాయించి ప్రయోజనం లేదు వైద్య. అక్కడ జరిగిందేంటో నాకు బాగా తెలుసు అన్నాడు సాగర్ గంభీరంగా. వైద్య బాగా తగ్గిపోయాడు. ఫోన్లోనే చకచకా జరిగిందంతా వివరంగా చెప్పేశాడు. మీరెవరో నాకు తెలీదు. అన్యాయంగా నన్ను బెదిరిస్తున్నారు. మీరు ఊహించినట్లుగా ఠాకూర్ని నేను హత్య చేయలేదు. నిజానికి ఆ హత్యతో నాకెలాంటి సంబంధం లేదు. అనవసరంగా నేను ఇన్వాల్వ్ అయ్యానంతే. ఎందుకు నా మీద ఇలా పగబడతారు? నా విషయంలో ఎలాంటి దుష్ప్రచారం జరిగినా నా ఉద్యోగం ఊడిపోతుంది.
వైద్య అతని ఎదురుగా లేకపోయినా చెమ్మగిల్లిన అతని కన్నుల్లో కదిలిన నీటి బిందువులను సాగర్ ఊహించుకోగలిగాడు. అయినా అతన్ని విడిచిపెట్టదలుచుకోలేదు సాగర్. బట్ మిస్టర్ వైద్య, హత్య జరిగింది పాయింట్ ఫోర్ క్యాలిబర్ రివాల్వర్తో. ఆ రివాల్వర్ మీది. మీ ప్రమేయం లేకుండా మీ రివాల్వర్తో ఎలా హత్య జరిగిందంటారు? నేను నిజమే చెబుతున్నాను. హత్య నా రివాల్వర్తోనే చేయబడి ఉండొచ్చు, కానీ నాకెలాంటి సంబంధం లేదు. ఆ విషయం ఇన్స్పెక్టర్ భరద్వాజ కూడా విశ్వసించాడు. నా రివాల్వర్ తీసుకొచ్చి నాకు అప్పగించేశాడు చెప్పాడు వైద్య. అలాగా, అయితే నీ రివాల్వర్ ప్రస్తుతం నీ దగ్గరుందా? అడిగాడు సాగర్. క్షణకాలం నిశ్శబ్దం అలుముకుంది. తర్వాత అవతల నుంచి చిలక కంఠం వినిపించింది. మిస్టర్, ఈ మధ్యాహ్నం ఆ రివాల్వర్ నేనే వైద్య దగ్గర నుండి తీసేసుకున్నాను. అతనికి ఏ ప్రమాదం కలగడం నాకిష్టం లేదు. అతన్ని ఈ సుడిగుండంలోంచి తప్పించడం కోసం నేను ఏమైనా చేస్తాను. ఆ రివాల్వర్ అతని దగ్గర దొరకడం అతనికి చాలా ప్రమాదమని నాకు తెలుసు. అందుకే నేను దాన్ని మాయం చేశాను. ఎలా మాయం చేశావు? గుడ్డలో చుట్టి ఎవరూ గమనించకుండా ఆ రివాల్వర్ని కాలంలోకి విసిరేశాను. ఈ మధ్యాహ్నమే తన రివాల్వర్ పోయినట్లు వైద్య పోలీసులకు కంప్లైంట్ రాసిచ్చాడు చెప్పింది చిలక. సాగర్ కొన్ని క్షణాలు మౌనంగా ఆలోచిస్తూ ఉండిపోయాడు. అవతల నుంచి హలో హలో అంటూ చిలక కంఠం వినిపించింది. నేను ఫోన్ పెట్టలేదు మిస్ చిలక, ఇంకా చెప్పాల్సింది ఏమైనా ఉందా? అడిగాడు సాగర్ వీలైనంతగా గొంతు మార్చి. చెప్పాల్సిందేమీ లేదు, కానీ తెలుసుకోవాల్సింది చాలా ఉంది. ఎవరు నువ్వు? ఎందుకిలా బెదిరిస్తున్నావు? నీకేం కావాలి? చిలక కంఠం అసహనంగా వినిపించింది. పకపకమని బిగ్గరగా నవ్వాడు సాగర్. చిలక చెవులు అదిరిపోయుంటాయని సాగర్కి తెలుసు. కావాలనే నవ్వాడతను. మిస్ చిలక, నాకు కావాల్సింది నిజం, అది తెలుసుకోవడమే నా లక్ష్యం అంటూ ఫోన్ పెట్టేశాడు సాగర్. కర్చీఫ్ని ప్యాంటు జేబులో పెట్టుకుని బూతు తలుపు తెరుచుకుని బయటకొచ్చాడు సాగర్. అతని బుర్రలో ఆలోచనలు గజిబిజిగా కదులుతున్నాయి. పూర్తిగా చిరాగ్గా ఉందతనికి. వైద్య ఇన్స్పెక్టర్ చెప్పిన సంగతులను పోల్చి చూశాడు. రెండింటి మధ్య చాలా సామీప్యం కనిపించినా పూర్తిగా ఒకటి కాదు. వైద్య చెప్పిందాన్ని బట్టి ఇన్స్పెక్టర్ భరద్వాజ ఠాకూర్ చేత బ్లాక్మెయిల్ చేయబడ్డట్లు అర్థమవుతోంది. హంతకుడి దగ్గరున్న నెగటివ్స్ని సంపాదించడానికి ఇన్స్పెక్టర్ కూడా తాపత్రయపడుతున్నట్లు అర్థమైంది సాగర్కి. అంటే ఒక విధంగా పోలీసు బలగమంతా కూడా నెగటివ్స్ కోసం హంతకుడితో రాజీ పడ్డానికి సిద్ధపడుతున్నారు. పోలీసులే హంతకుడితో రాజీకొస్తే ఇక హంతకుడిని పట్టుకునేదెవరు? హత్య కేసు దర్యాప్తు ముందుకు సాగుతుందా? నో, అందుకెంతమాత్రం అవకాశం లేదు. హఠాత్తుగా సాగర్ మస్తిష్కంలో ఓ ఆలోచన మెదిలింది. వెంటనే కారుకి టెలిఫోన్ ఎక్స్చేంజి వైపు కారు పోనిచ్చాడు.
రాత్రి పది గంటలైంది. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. వైద్య నీరసంగా సోఫాలో పడుకునున్నాడు. అతని తలలో విమానాలు పరిగెడుతున్నట్లు హోరుతో తల పగిలిపోతున్నట్లు ఒకటే నొప్పి. భరించడం చాలా కష్టంగా ఉంది. అసలు ఈ ప్రాబ్లం అంతా రజనీ కారణంగా ఏర్పడిందే. తనకేం తక్కువైందని ఇలా చిల్లర దొంగతనాలకు పాల్పడాలి? చిన్న జేబురుమాలు దొంగతనం విలువ యాభై వేలుగా మారింది. ఏదో విధంగా ఆ డబ్బులో సగమైన ఠాకూర్ ముఖాన కొట్టి ఆ పీడను వదిలించుకుందామనుకున్నాడతను. కానీ తప్పించుకోవడం సంగతి దేవుడెరుగు. ఠాకూర్ని ఎవరో హత్య చేశారు. ఆ పథకంలో తెలివిగా తనని ఇరికించారు. తనకు ఆ హత్య గురించి తెలియకపోవడంతో ఆ సమయంలో డైరెక్ట్గా అక్కడికి వెళ్లడం జరిగింది. అక్కడ కొన్ని ప్రదేశాల్లో, ముఖ్యంగా తలుపుల మీద తన వేలిముద్రలు దొరుకుంటాయి. అంతకంటే ముఖ్యమైన ఆధారం ఠాకూర్ని తన రివాల్వర్తో హత్య చేశారు. ఆ రివాల్వర్ తన చేతికొచ్చి ఇరవై నాలుగు గంటలు కూడా దాటలేదు. కనీసం రివాల్వర్ని ఎలా ఉపయోగిస్తారో కూడా తనకి స్పష్టంగా తెలీదు. సినిమాల్లో చూడడమే. రివాల్వర్ పేల్చడంలో తనకి ఎలాంటి అనుభవం లేదు. కేవలం తను సర్చిలైట్ పత్రిక యజమాని సదానంద్ పలుకుబడి వలన ఎలాంటి గొడవలు లేకుండా ఎస్పీ తనకు రివాల్వర్ ఇష్యూ చేశాడు. అలాంటి ఆ రివాల్వర్తోనే హత్య జరిగింది. భరద్వాజ తనకు రివాల్వర్ తీసుకొచ్చి ఇచ్చాడంటే అతన్ని కూడా ఠాకూర్ బ్లాక్మెయిల్ చేస్తుండాలి. ఎందుకు చేస్తున్నాడో తెలియకపోయినా అవి బయటపడితే భరద్వాజకి సంఘంలో ఉన్న పరువు ప్రతిష్టలు పూర్తిగా సర్వనాశనం అయిపోతాయి అనుకోవచ్చు. అలాంటి ప్రమాదం ఏర్పడకుండా ఉండేందుకే హత్య ప్రదేశంలో లభించిన తన వేలిముద్రలను చెరిపేసి ఉంటాడు. తన రివాల్వర్ని కూడా తీసుకొచ్చి తనకిస్తూ జాగ్రత్త పడమని హెచ్చరించాడు. తను ఆ సంగతి చిలకతో చెబితే ఆ రివాల్వర్ తన దగ్గరుండడం క్షేమం కాదని ఎక్కడో ఎవరికీ తెలియని చోట పారేసి పోలీసులకు తన రివాల్వర్ పోయిందని రిపోర్ట్ చేద్దామంది. అందువల్ల హత్య తన రివాల్వర్తో జరిగినా తనకేమీ తెలీదని, తన రివాల్వర్ని ఎత్తుకుపోయిన వ్యక్తే ఆ హత్య చేసుంటాడని వాదించి తప్పించుకోవచ్చని చెప్పి తనని ఒప్పించింది చిలక. పాపం చిలక తన కోసం ఎంత కష్టపడుతోంది. తనని సమస్యల్లోంచి బయటపడేయాలని నిద్రాహారాలు మానేసి మరీ ఆలోచిస్తోంది. తను ఏమిచ్చి ఆమె రుణం తీర్చుకోగలడు? నిజంగా ఆమె లాంటి స్నేహితురాలు తనకి లభించడం తన అదృష్టం. వైద్య ఆలోచనలు పరిపరి విధాలుగా పోతున్నాయి. భోజనానికి కూర్చున్న తినబుద్ధి కావడం లేదు. అసలు సహించడం లేదు. సరిగ్గా ఆ సమయంలోనే హాల్లోని టెలిఫోన్ గణగణా మోగింది. ఉలికిపాటుతో అటు చూశాడు వైద్య. చిలకకు చెందిన ఆలోచనలు, ఊహలు ఏవైనా అతనికి ఎంతో మధురంగా అనిపిస్తున్నాయి. వైద్య దృష్టిలో ఆడది దేవత. తన భార్యలాంటి వారు ఒకరిద్దరు ఎక్కడో ఉంటారు. కానీ ఎక్కువ శాతం చిలకలాంటి అందమైన మనసు గలవాళ్లే ఉంటారన్నది అతని నమ్మకం.
ఫోన్ అలా నిర్విరామంగా మోగుతూనే ఉంది. విసుగెత్తి అవతలవారు మానేస్తారని వెయిట్ చేసినా ఫలితం లేకపోయింది. అయినా ఇంత రాత్రివేళ తనకు ఫోన్ చేస్తోందెవరు? మధ్యాహ్నం ఫోన్ చేసి బెదిరించిన ఆ అపరిచిత వ్యక్తి కాదు కదా? వైద్యలో ఒక్కసారిగా భయాందోళనలు తలెత్తాయి. ఏంటి చేయడం? అతనే ఫోన్ చేస్తుంటే ఏం చెయ్యాలి? ఒకసారి బ్లాక్మెయిల్కి గురయ్యి ఫలితంగానే ఠాకూర్ హత్య కేసులో ఇరుక్కుపోయాడు. అందులోంచి బయటపడడం ఎలాగో తెలియడం లేదు. తను ఎంత నిశ్శబ్దంగా ఉన్నా అతను ఉండనిచ్చేటట్లు లేడు. తప్పనిసరిగా సోఫాలోంచి లేచి నిలబడ్డాడు వైద్య. టీపైకేసి అడుగులు వేశాడు. కొన్ని క్షణాల పాటు అలాగే సందేహంగా మోగుతున్న ఫోన్ కేసి చూస్తుండిపోయాడు. వణుకుతున్న చేతితో రిసీవర్ పైకెత్తి హలో అన్నాడు వైద్య, కంఠంలోని వణుకుని బయటపడకుండా జాగ్రత్త పడుతూ. వైద్య, నువ్వేనా? అవతల నుంచి అడిగింది ఓ కంఠం. వైద్యకు బొటనవేలు నుంచి సన్నని వణుకు పుట్టుకొచ్చింది. ఆ ఫోన్ చేసింది ఎవరో కాదు, ఎవరికి తెలిస్తే తన ఉద్యోగం ఊడిపోతుందని భయపడుతున్నాడో, తను ఎక్కడ ఉద్యోగం చేస్తున్నాడో ఆ సర్చిలైట్ పత్రికా యజమాని సదానంద్. నేనే సార్, నిద్రపోతున్నాను. ఐదు నిమిషాల నుంచి మోగుతున్నా నువ్వు ఫోన్ ఎత్తలేదంటే నువ్వు ఇంట్లో లేవేమో, బయటకు పోయావేమో అనుకున్నా అన్నాడు సదానంద్. లేదు సార్, ఒంట్లో బాగుండకపోవడంతో మగతగా నిద్రపట్టిందంతే. ఆల్ రైట్, నువ్వు వెంటనే బయలుదేరి మా ఇంటికి రా. ఆ తర్వాత మరింకేం మాట్లాడలేదు సదానంద్. ఫోన్ డిస్కనెక్ట్ చేశాడు అవతల నుంచి. వైద్య నవనాడులు కుంగిపోయినట్లయింది. ఊపిరి వెచ్చబడిపోయింది. ఇంటికెందుకు రమ్మంటున్నాడు? ఠాకూర్ విషయం, అందులో తను ఇరుక్కున్న సంగతి సదానంద్కి తెలిసిపోయిందా? వైద్య మనసులో పెద్దెత్తున భయాందోళనలు తలెత్తాయి. లేకుంటే సదానంద్ ఇంత రాత్రి సమయంలో ఎందుకు ఫోన్ చేసినట్లు? ఆలోచించే కొలది ఒకటే విషయం అతనికి తోస్తోంది. తనని ఇంత రాత్రివేళ పిలవడానికి మరో కారణం కనిపించడం లేదు. ఠాకూర్ హత్య గురించి సదానంద్కి తెలిసిపోయి ఉండాలి. అయితే ఎలా తెలుసుంటుంది? ఎవరు చెప్పుంటారు? మధ్యాహ్నం ఫోన్ చేసిన ఆ అపరిచిత వ్యక్తే సదానంద్కి చెప్పుంటాడా? కానీ మధ్యాహ్నం రింగు చేసినప్పుడు తనతో ఎలాంటి బెదిరింపులు చేయలేదు. అతను చెప్పుండకపోతే సదానంద్కి మరెవరు చెప్పుంటారు? వైద్య అంతరంగంలో సందేహాలు, అనుమానాలు సవాలక్ష మెదిలాయి. హఠాత్తుగా సాగర్ గుర్తుకొచ్చాడు. దుర్మార్గుడు. అతన్ని తను స్నేహితుడిగా భావించాడు. ఒక సామాన్యమైన రచయితగా చూడబడుతున్నాడప్పుడు. అలాంటి రోజుల్లో సెర్చిలైట్ ఆఫీసు ప్రారంభించబడింది. తను తమ పత్రికలో సీరియల్ వెయ్యాలని ఆలోచిస్తున్నప్పుడు అతను తన దగ్గరకొచ్చాడు. మొట్టమొదటిసారిగా తనే అతనికి ప్లాట్ గురించి ఐడియా ఇచ్చి ఏ విధంగా రాయాలో సూచనలిచ్చాడు. అతను తను చెప్పిన మేరకు కొన్ని చాప్టర్లు రాసి తీసుకొచ్చాడు. తను ఓ రాత్రంతా దాన్ని జాగ్రత్తగా చదివాడు. తను సూచించినట్లే సాగర్ రాసుకునొచ్చిన శైలి బాగుండలేదు. ఏ రచనకైనా శైలే ముఖ్యం. పుస్తకంలో తల పెట్టగానే శైలి పాఠకుల గుండెలకు హత్తుకుపోవాలి. అప్పుడే ఆ రచన పాఠక ప్రపంచంలో క్లిక్ అవుతుంది.
మరో రెండు రాత్రులు నిద్రపాడు చేసుకుని శైలి, కథనం ఎలా ఉండాలో అతనికి అర్థమయ్యేలా ఓ చాప్టర్ రాసిచ్చాడతను. అది తీసుకుపోయాడు సాగర్. పట్టుదలతో నెల రోజులు శ్రమపడి తను సూచించిన శైలిలో మొత్తం నవల పూర్తి చేసుకునొచ్చాడు. ఆ సీరియల్ ఆటంబాంబులా పేలింది. పాఠకులు గిలగిల్లాడిపోయారు. ప్రతిరోజు ఆ సంచిక మ్యాటర్ చదివి మర్నాటి పత్రిక కోసం ఆత్రంగా ఎదురుచూడడం ప్రారంభించారు. అతి కొద్ది రోజుల్లోనే సాహిత్యరంగంలో సాగర్ వినువీధుల్లోకి ఎదిగిపోయాడు. అతనికి ఎన్నో అభిమాన సంఘాలు, ఉత్తరాల బాణాలు సంధించే అభిమానులు కొల్లలుగా ఏర్పడ్డారు. ఈ రోజున అతని సీరియల్స్ వేయడానికి ఎన్నో పత్రికలు ముందుకొచ్చాయి. కానీ అతను స్టేజికి రావడానికి కారణం తను. అలాంటి తనకే ద్రోహం చేయడానికి సంకల్పించాడు సాగర్. తననే బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. సదానంద్కి బహుశా అతనే చెప్పుండాలి. లేకుంటే సదానంద్కి తెలిసే అవకాశం లేదు. చిలక ఎలాంటి పరిస్థితుల్లోనూ చెప్పదు. ఆమె తన శ్రేయస్సు కోరే మనిషి. తామిద్దరికీగాక సాగర్కే తను ఠాకూర్ మర్డర్లో ఇన్వాల్వ్ అయినట్లుగా తెలుసు. ఇప్పుడు ఏంటి చేయడం? ఏది ఏమైనా సదానంద దగ్గరకు వెళ్ళక తప్పదు. అక్కడికి వెళ్ళాక ఆ పరిస్థితులను బట్టి ఏం చేయాలన్నది ఆలోచించొచ్చు. రకరకాల అనుమానాలు, ఆలోచనలు అతని మస్తిష్కాన్ని వేధించసాగాయి. ఆలోచిస్తూనే వైద్య బట్టలు మార్చుకున్నాడు. ఇంట్లో లైటు తీసేసి బయటకొచ్చి తలుపుకు తాళం వేశాడు వైద్య. గ్యారేజీలోంచి కారు బయటకు తీశాడు. మరో పది నిమిషాల తర్వాత సదానంద్ ఇంటికి కారులో బయలుదేరాడు. రోడ్సు నిర్మానుష్యంగా ఉండడం వలన కారు వేగాన్ని తగ్గించకుండానే పోనిచ్చాడు. సదానంద్ భవనం ముందు కారాపి కిందకు దిగాడు. భవనంలో లైట్లు దేదీప్యమానంగా ప్రకాశిస్తున్నాయి. వైద్య చకచకా నడుస్తూ భవనంలో ప్రవేశించాడు. ముందు హాలు ఖాళీగా ఉంది. లోనికి నడిచాడు వైద్య మెల్లగా. సదానంద్ బ్రహ్మచారి ఒంటరిగా ఆ భవనంలో ఉంటున్నాడు. పనివారున్న రాత్రి ఆరున్నర ఏడు గంటల మధ్యలో వారు ఇళ్లకు వెళ్ళిపోతారు. ఒంటరిగా గడపడం అంటే తనకెంతో ఇష్టమని సదానంద్ ఎన్నోసార్లు వైద్య దగ్గర అన్నాడు. సదానంద్ ఆ కారణంగా ఏ గదిలోనే ఒంటరిగా పడుకునుంటాడని అనుకున్నాడు వైద్య. హాలు దాటి ముందుకు వెళ్ళాడు వైద్య. పక్క గదిలో నుంచి టెలివిజన్లోంచి ఏదో మ్యూజికల్ ప్రోగ్రాం రిలే అవుతున్నట్లుంది. సంగీతం పెద్దగా వినిపిస్తోంది. అయితే ఆ గది తలుపులు బాగా దగ్గరకు మూసున్నాయి. సదానంద్ ఆ గదిలో కూర్చుని టెలివిజన్ చూస్తున్నాడా? వైద్య ఆ గదిని సమీపించాడు. May come in sir? తలుపు మీద మునివేళ్లతో చప్పుడు చేసి అడిగాడు. లోపల నుంచి ఎలాంటి సమాధానం వినిపించలేదు. కనీసం ఎవరైనా లేచినట్లుగాని అలికిడి కాలేదు. కొన్ని నిమిషాలు వెయిట్ చేసి చూశాడు. అయినా ప్రయోజనం లేకపోవడంతో మరోమారు చప్పుడు చేశాడు వైద్య.
అయినా రిప్లై లేదు. అప్పుడు చేత్తో నెమ్మదిగా తలుపు తట్టాడు వైద్య. తలుపు ఓరగా తెరుచుకుంది మెల్లగా. ఆ గది మాత్రం చీకటిగా ఉంది. లోనికి అడుగు పెట్టాడు. అతను ఊహించినట్టుగా లోపల టీవీ ఆన్ చేసి లేదు. స్టీరియో ఆన్ చేసినట్టున్నారు. దాంట్లోంచే వినిపిస్తోంది మ్యూజిక్. వైద్యకు తెలియకుండానే అతని గుండెందుకో దడదళ్లాడింది. మనసు ఏదో ప్రమాదాన్ని శంకిస్తోంది. శరీరమంతా ముచ్చెమటలు పోస్తున్నాయి. ఊపిరి బిగబెట్టన్నాడు, బాస్. గదిలో ఎటువైపు నుంచి కూడా సమాధానం రాలేదు. పెద్ద కుషన్ కుర్చీలో మాత్రం సదానంద్ కూర్చునున్నట్లు మసక చీకట్లో అస్పష్టంగా కనిపిస్తోంది. ముందుకు అడుగు వెయ్యబోతున్న వైద్య ఆగాడు. ఆలోచిస్తుంటే అంతా అయోమయంగా కనిపిస్తోంది. కుషన్ చైర్లో కూర్చునున్న సదానంద్ ఎందుకు మాట్లాడడం లేదు? ఒకవేళ నిద్రపోతున్నాడా? అదెలా సాధ్యం? పావు గంటకు ముందే తనకు ఫోన్ చేసి వెంటనే రమ్మనమని చెప్పిన సదానంద్ ఎలా నిద్రపోయాడు? నెమ్మదిగా గోడకున్న లైటు స్విచ్ని తడిమి ఆన్ చేశాడు. ఫ్లోరసెంట్ ట్యూబ్ కాంతి ఒక్కసారిగా ఆ గదంతా అలుముకుంది. ఒక్కసారి వైద్య గుండె ఆగిపోయినట్లయింది. నడినెత్తి మీద పిడుగుపడ్డట్లయింది. ఊపిరి స్తంభించిపోయినట్లయింది. ఎదురుగా కనిపించిన దృశ్యం భయానకంగా బీభత్సంగా ఉంది. స్తంభించిపోయి స్థాణువులా నిలబడిపోయాడు వైద్య. అతని కనురెప్పలు మూతపడలేదు. తను చూస్తోంది కలో నిజమో కూడా అర్థం కాలేదు వైద్యకి. అతని మస్తిష్కం ఒక్కసారిగా మొద్దుబారిపోయినట్లయిపోయింది. పెద్ద కుషన్ చైర్లో వెనక్కి వాలి కూర్చునున్నాడు సదానంద్. అతని నుదురుపై బుల్లెట్ చేసిన రంధ్రం నల్లగా ఉంది. ఆ రంధ్రం గుండా కారిన ఎర్రని రక్తం అతని ముఖం మీదుగా కిందకి జారి సదానంద్ బట్టలను పూర్తిగా తడిపేసింది. బట్టలను తడిపి కిందకు కారిన రక్తం అప్పుడప్పుడే గడ్డకడుతోంది మెల్లమెల్లగా. లైటు కాంతిలో మరింత ఎర్రగా కనిపిస్తోంది రక్తం. సెర్చ్లైట్ పత్రిక యజమాని సదానంద్ రివాల్వర్తో దారుణంగా హత్య చేయబడ్డాడు.